డియర్ పేరెంట్స్, మీ బేబీ హైట్ అండ్ వెయిట్ ప్రాపర్గా ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు WHO growth charts అని గూగుల్కి వెళ్ళి టైప్ చేయండి.
చూడండి.
ఇలా రకరకాల growth charts హైట్ గురించి, వెయిట్ గురించి, బిఎంఐ గురించి, హెడ్ సర్కంఫరెన్స్ గురించి కనిపిస్తాయి. మీ బేబీకి తగిన చార్ట్ని, అంటే బాయ్ ఆర్ గర్ల్ ఏజ్ని బట్టి వెయిట్ కావాలా హైట్ కావాలా అనే దాన్ని బట్టి డౌన్లోడ్ చేసుకుని వివరాల్లోకి వెళ్లే ముందు మీ బేబీ హైట్ వెయిట్ని కామెంట్స్లో చెప్పండి. కొన్ని డౌన్లోడ్ చేసుకున్నాక ఇలాంటి ఒక గ్రోత్ చార్ట్ వస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, కింద లైన్లో హారిజాంటల్ లైన్లో ఏజ్ ఉంటుంది, పైన వర్టికల్ లైన్లో సైడ్కి వెయిట్ ఉంటుంది అనమాట. For example 5 months baby 6 kg weight ఉన్నాడంటే ఇక్కడ 5 మంత్స్ దగ్గర ఒక డాట్, అక్కడ 6 kgs దగ్గర ఒక డాట్ పెట్టి రెండింటిని కలపాలి. ఆ కలిపిన పాయింట్ ఎక్కడొస్తుందో దాన్ని బట్టి బేబీ యొక్క ప్రాపర్ గ్రోత్ ఉందో లేదో మనం తెలుసుకోవచ్చు. ఈ zone between red and green lines ఉంటే బేబీ గ్రోత్ బాగానే ఉన్నట్టు లెక్క. లేదు
కింద రెడ్ లైన్ కంటే తక్కువగా ఉంటే మాత్రం వెంటనే డాక్టర్ని సంప్రదించండి.
మరి MCH book చూసి వెయిట్ ఎలా చూసుకోవాలో చేసిన వీడియోని కింద లింక్లో ఇస్తున్నాను, చూడండి.